నమస్కారం ఫ్రెండ్స్. మన ఫారెన్ మినిస్టర్ jaishankar china విజిట్లో ఉన్నారు. అసలు సడన్గా jaishankar తనంతకు తానే china వెళ్ళారా, లేదా china రిక్వెస్ట్ మేరకు china విజిట్ చేస్తున్నారా అని మనం గమనిస్తే బహుశా ఇది china వాళ్ళ రిక్వెస్ట్ వల్లనే jaishankar ఈ china విజిట్ చేపడుతున్నారు. దీని వెనుక కారణాలేమి? గాల్వాన్ వ్యాలీ ఘటన తర్వాత, pakistan తో ఒక వారం యుద్ధం తర్వాత చైనాతో సత్సంబ సంబంధాలు నెలకొల్పడానికి ఇంత తొందర ఎందుకు అనే విషయం చాలామంది మాట్లాడుతున్నారు. కానీ మనం ఇక్కడ గమనిస్తే china చాలా ఇబ్బందుల్లో ఉంది. చైనాకి అమెరికన్ మార్కెట్స్ దూరం అవుతున్నాయి. చైనాలో అంతర్గత సమస్యలు పీక్ స్టేజ్లోకి వెళ్తున్నాయి. అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఒక పెద్ద ప్రాబ్లంగా మారుతుంది. అది కాకుండా China's road and belt initiative pakistan లో ఫెయిల్ అయింది. అంటే china అన్ని చోట్ల నుంచి దెబ్బతింటూ వస్తుంది, దెబ్బతింటుంది కూడా. ఈ china america ట్రేడ్ వార్ వల్ల china తన మేజర్ మార్కెట్ అయిన america ను కోల్పోతుంది. అదే కాకుండా pakistan లో తాను సరఫరా చేసిన ఆయుధాలను భారతదేశం గుర్తుపెట్టి దాన్ని పనికి రాకుండా చేసి china డిఫెన్స్ మార్కెట్ని భయంకరంగా దెబ్బకొట్టింది. china తైవాన్పై దండయాత్రకు సిద్ధమవుతుంది. అంటే china సమస్యలు పెరుగుతున్నాయి కానీ తరుగుతలేవు. ఇప్పుడు చైనాకు ఒక ల్యాండ్ బేస్డ్ లేదా పక్కనే ఉన్న ఒక కంట్రీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. పక్కకే రష్యా ఉన్నా ఆ రష్యా చైనాకు ఒక పెద్ద మార్కెట్ కాదు, పాపులేషన్ చాలా తక్కువ ఉంది. జపాన్ పోటీ పడుతుంది, కొరియా కూడా చైనాతో పోటీ పడుతుంది.
china వస్తువులు సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో బాగా పాపులర్ ఉన్న వాల్యూమ్స్ జనరేట్ చేయలేకపోతున్నాయి. అంటే పెద్ద ఎత్తున ఆర్డర్స్ వస్తలేవు వాళ్ళకు. దాని కారణంగా china ఆర్థికంగా బాగా దెబ్బతిన్నది. దాని ప్రోడక్ట్స్పై ప్రశ్నల వర్షం కురుస్తూనే ఉన్నది. వీటన్నిటి మధ్య ఈ యుద్ధాలు, గందరగోళాలు, ఈ ఫ్యూల్ సప్లై అంతరాయాలు ఇవన్నీ కలిపి china కొంప ముంచుతున్నాయి. అదే కాకుండా ఆఫ్రికాలో china పట్టు వీడుతుంది, china పవర్ తగ్గుతుంది, ఆఫ్రికా దేశాలు ఎదురు తిరుగుతున్నాయి. అంటే ఇలాంటి ఘటనల మధ్య చైనాకు ఆప్షన్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఇండియా ఒక దాయాది దేశంలా china చూసినా china తన ప్రోడక్ట్స్ని, కొన్ని ప్రోడక్ట్స్ని ఇండియన్ మార్కెట్లో అమ్మి బతికి బట్టగడుతుంది. సో చైనాకు అనివార్య కారణాల వల్ల మన ఫారెన్ మినిస్టర్ని ఇన్వైట్ చేసి డిస్కస్ చేయవలసిన అవసరం ఏర్పడ్డది. ఈ అవసరాన్ని భారతదేశం ఎలా వాడుకుంటుందో, ఎంతవరకు చైనీస్ గూడ్స్ని ఇండియాలో అలౌ చేస్తుందో, అసలు china ఏం కోరుకుంటుంది, చైనాకు దక్కవలసింది దక్కుతుందా, భారతదేశానికి china నుంచి ఏదైనా మేలు కలుగుతుందా అనే కొన్ని విషయాలు ఈ భేటీ తర్వాత మనకు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం ఖచ్చితం, సత్యం, china పదేళ్ల క్రింద ఎంత బలవంతంగా ఉండేనో అంతే బలహీనంగా ప్రస్తుత పరిస్థితుల్లో china ఉంది. కాబట్టి భారతదేశం పై చేయితోనే చైనాతో నెగోషియేట్ చేస్తుంది అని నాకు అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో రాస్తారని భావిస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.